వరద బాధితులకు న్యూస్ లైన్ సహాయనిధి అని చెప్పేసి ఒక చిన్న ప్రయత్నం చేస్తూ ఉన్నాం మిత్రులారా. మేము నిన్ననే వీడియో రిలీజ్ చేసినాము. న్యూస్ లైన్ తరపున మేము మా మా పేపర్లో కావచ్చు, మా ఛానల్లో కావచ్చు, ఒక ఇరవై ఇరవై ఐదు మంది ఎంప్లాయీస్ పనిచేస్తూ ఉన్నాం. మేమందరము మా ఒక రోజు శాలరీని ఖమ్మం కావచ్చు, వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి ఆ వరద బాధితులకు వాళ్ళకు సాయం చేయడం కోసము కొన్ని కుటుంబాలను, మరి అత్యంత పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళ కనీసం మొత్తం సర్వస్వం కోల్పోయినటువంటి వాళ్ళని కొంతమంది పిక్ చేసి వాళ్ళకు మేము సహాయం చేద్దామన్నటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగా చూసేటువంటి మిత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నుంచి కూడా మేము కొంత సహాయాన్ని అర్జిస్తూ ఉన్నాం. మొదటిసారిగా మొట్టమొదటిసారిగా కొంత హెల్ప్ తీసుకుంటా ఉన్నాం ప్రజల నుంచి. మేము రేపు అక్కడికి వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఖమ్మంలో ఆ ప్రాంతంలో మేము ఎక్కడైతే వాళ్ళు ఉన్నారో వాళ్ళకి వెళ్ళి వాళ్ళకి మేము ఆ అమౌంట్ని, వచ్చినటువంటి అమౌంట్ని, మా అమౌంట్ని వాళ్ళకి అందించేటువంటి ప్రయత్నం చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. దాంట్లో మీరు కూడా భాగస్వాములు కానీ దానికి సంబంధించినటువంటి వార్త కూడా ఇక్కడ ఉంది. మీరు కావాలంటే ఇక్కడ ఉన్నటువంటి గూగుల్ పే కానీ ఫోన్పే కానీ వీటికి మీరు కొంత ఎంతో కొంత మీకు తోచిన ఫండ్ పంపిస్తే అది కొంత ఉపయోగపడుతుంది. మేము ఆడికి వెళ్ళినాక మీ పేరు మీద వాళ్ళకి అందిస్తాం. సో అది పక్కా ట్రాన్స్పరెన్సీగా ఉంటుంది. సో అది అయిపోయిన తర్వాత మొత్తం ఎంత వచ్చినాయి, ఎవరెవరు ఎంతెంత పంపించారు, మేము ఆ అమౌంట్ని ఎవరికి ఇచ్చినాము ఏంటనేది కూడా మీకు వీడియోల రూపంలో సాక్ష్యాలు మా బ్యాంకుకు వచ్చినటువంటి మేము ఎప్పుడైతే వీడియో పెట్టినామో ఆ పెట్టిన కాడ నుంచి వచ్చినటువంటి స్టేట్మెంట్ అన్నీ కూడా తీసి ఇంకా అది ఆపేసి అదంతా కూడా చూపించి మీకు ఎవరెవరికి ఎవరెవరి నుంచి ఎంత వచ్చింది, మేము ఎవరెవరికి ఎంత ఎంత ఇచ్చినాం అనేది కూడా మీకు ట్రాన్స్పరెన్సీగా పెట్టేటువంటి ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే ఈ మనం ఎప్పుడు కూడా ఈ గూగుల్ పేలు ఫోన్పేలు పెట్టి అడిగిన దాఖలాలు లేవు. మనం ఎప్పుడు అడగలే. మన సొంతం మన స్వార్థం కోసం ఏదైనా మనం పబ్లిక్ మన దగ్గరికి ఎవరైనా హెల్ప్ చేయడం అని వస్తే వాళ్ళదే అకౌంట్ పెట్టి వాళ్ళ డీటెయిల్సే పెట్టి మనం వాళ్ళకే ఫండ్ రైజ్ చేసినాం. కానీ ఎప్పుడు మనం ఇవి పెట్టలే. మొదటిసారిగా మన డీటెయిల్స్ పెట్టాము. Why because అంటే అక్కడికి వెళ్ళి మీ పేరు మీద అందిస్తందుకు మాత్రమే పెట్టాము, ఇంకొక ఉద్దేశం లేదు. కొంతమంది Congress వాళ్ళు రకరకాలుగా పెడతా ఉన్నారు, రకరకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. సీఎం సహాయనిధికే పంపొచ్చు కదా, మీకెందుకు పంపాలనేటువంటి ప్రయత్నము. సీఎం సహాయనిధికి పంపేటప్పుడు చాలామంది పంపుతూనే ఉన్నారు. సో సీఎం సహాయనిధికి పంపిన వాళ్ళు పంపంగా ఎవరైతే ఐదు రూపాయలు, పది రూపాయలు, లేకపోతే వంద, రెండు వందల రూపాయలు, వెయ్యి రూపాయలు ఇట్లా చిన్న చిన్న ఫండ్ ఇస్తారో అది తీసుకుపోయి ఒక కుటుంబానికి మేము నేరుగా తక్షణం అందించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కాబట్టి మేము ఈ ప్రయత్నం చేస్తాం. మేము సహాయం సీఎం సహాయనిధికి వ్యతిరేకం కాదు, ఇంకే దానికి వ్యతిరేకం కాదు. వాళ్ళకు పోతే వాళ్ళు వచ్చే వరకు కొంత టైం పడుతుంది. ఆ లోపు తక్షణ ఉపశమనం కింద మనతో కొంత ప్రయత్నం చేద్దాం అనేటువంటి చిన్న ప్రయత్నం తప్ప ఇంకొకటి ఇందులో దురుద్దేశం లేదు మిత్రులారా.